మకర రాశి. మకర రాశి వాళ్లకు ఆదాయము 8, 14 వ్యయం. మకర రాశి వాళ్లకు ఆదాయము 8, ఖర్చు 14. ఈ మకర రాశి వారి లక్షణములు ధనము, అధికారము, కీర్తి, ప్రతిష్టల మీద ఆకాంక్ష ఎక్కువగా ఉంటుంది. ఎవరితో స్నేహం చేయాలన్నా కూడా జంకుతారు. ఓర్పు ఉన్నవాళ్ళైతారు. నిదాన స్వభావమే కలుగుతారు. కష్టపడాలి, ఇష్టంగా పనులు చేస్తారు. ఇతరులను కూడా నొప్పించరు. వృత్తిపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ, విద్య చదువుకునే వాళ్ళు కానీ ఒక స్వయం కృషితో మనం సాధించాలనేటువంటి పట్టుదలతో ముందుకు వెళుతారు. ఈ యొక్క మకర రాశి వారికి తృతీయ స్థానమున శని, షష్టమ స్థానమున గురువు వల్ల మిశ్రమ ఫలితాలు కలుగుతాయి. కానీ వాళ్ళు చేసినటువంటి కష్టాలకు ఫలితం దక్కుతుంది. మాటను నిలబెట్టుకుంటారు. బంధుమిత్రులకు మీ ఇతరులపైన అభిమానం పెరుగుతుంది. అన్యోన్యంగా అందరితో అనురాగంతో, ప్రేమానురాగాలతో ఉంటారు. ఈ యొక్క మకర రాశి వాళ్ళు నిరంతరము కూడాను చక్కగా శివుడి సంబంధమైనటువంటి శివాలయానికి వెళ్ళి రుద్రాభిషేకార్చనలు జరుపుకోవటము, ఆంజనేయ స్వామికి ప్రదక్షిణాలు చేసుకోవటము, మధ్య మధ్యలో గోదావరి గంగా స్నానాదులు చేయటం వలన మకర రాశి వారికి సకల శుభాలు జరుగుతాయి.